హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. సముద్రంలో కనుమరుగవుతున్న దేశం Tuvalu గురించి మాట్లాడుకుందాం. మరి స్టార్ట్ చేద్దామా? Tuvalu అనేది పసిఫిక్ మహాసముద్రంలో ఆస్ట్రేలియా దగ్గరలో ఉన్న ఒక చిన్న దీవుల దేశం, ఐలాండ్ కంట్రీ. ఇక్కడ సుమారు పన్నెండు వేల మంది మాత్రమే నివసిస్తున్నారు. కానీ ఈ చిన్న దేశం ఇప్పుడు పెద్ద ముప్పులో ఉంది. వాతావరణ మార్పులు, సముద్ర మట్టం పెరుగుదల వల్ల Tuvalu దీవులు క్రమంగా సముద్రంలో మునుగుతున్నాయి. శాస్త్రవేత్తలు చెప్తున్న ప్రకారం ఇంకొన్ని దశాబ్దాల్లో Tuvalu పూర్తిగా మ్యాప్ నుంచి కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఇది కేవలం Tuvalu సమస్య కాదు, వాతావరణ మార్పు వల్ల ప్రపంచానికి వచ్చే పెద్ద హెచ్చరిక. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో మాకు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.